నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో ఏదైనా ఉద్యమం నిజంగా ముందు కనబడుతుందంటే అది బీసీ ఉద్యమం. తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అధికారంలోకి రావడం కోసం కీలక పాత్ర పోషిస్తున్న తీన్మార్ మల్లన్నే ఎదుటి వ్యక్తికి నిజంగా ఒక ప్రతిపక్షం లెక్క కనబడతా ఉన్నాడు. ఈ రాజకీయ పార్టీలకు ఒక నిజంగా ఒక ప్రధానంగా చెప్పాలంటే ఒక శత్రువు లెక్క కనిపిస్తా ఉన్నాడు. ఎందుకు శత్రువు లెక్క కనిపిస్తున్నాడు అంటే బీసీలను మేలుకొల్పుతా ఉన్నాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు జరుగుతున్న అన్యాయాన్ని కళ్ళకట్టినట్టుగా తీన్మార్ మల్లన్న చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. వందకు వంద శాతం అందులో నిజంగా ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కానీ ఇతర అంశాల్లో కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఏ విధంగా వెనుకకు నెట్టివేయబడుతున్నారు అనేది కీలకంగా చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించి కొందరు జీర్ణించుకోలేక ప్రొద్దున లేస్తే తీన్మార్ మల్లన్నను ఏదో ప్రతిపక్షంలో ఉన్న నాయకుడిని తిట్టినట్టు, నిజంగా తీన్మార్ మల్లన్న ఇదివరకు ఏదో అధికార పార్టీ ఉండి తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉండి బీఆర్ఎస్ ఏది బీఆర్ఎస్ స్థానంలో తీన్మార్ మల్లన్న అధికారంలో ఉన్నట్టుగా ఊహించుకొని మళ్ళీ వాళ్ళ అసలు వాళ్లకు అంతు చిక్కుత లేదా, మరి నిజంగా ఆ తీన్మార్ మల్లన్నకు వస్తున్న ఆదరణను ఓర్చుకోలేకపోతున్నారు అనేది అర్థం కాని పరిస్థితిలో వీడొకడు మహేష్ గాడ్సే అని ఉన్నాడు. అసలు వీని సబ్జెక్ట్ ఏందో నాకు తెలియదు. వీని ఇట్లనే ఉల్టా వాగుడు వాగితే ఇలా మొన్న టీడీఎంఈ అధ్యక్షుడు మనకు ఫోన్ చేసిండు. టీడీఎంఈ అధ్యక్షుడు ఫోన్ చేసి నేను చెప్పిన, సరే అంత ఓకే కదన్నా, నేను జర్నలిస్టులను తిట్టాలని నాకు కూడా కోరిక,
Foundation refers to the base or groundwork.
నాకు జర్నలిస్టులను కూడా తిట్టాలని నాకు కూడా కోరిక ఏముండదు. కాకపోతే జర్నలిస్టులు అంటే ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరు ఎవరు ఉన్నారు, అధికార పార్టీలో ఎవరు ఉన్నారు, అసలు ఏ పార్టీ ఏ ఏం హామీలు ఇచ్చింది, ఏది నెరవేర్చింది అనేది కళ్ళ కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేయాలి. అదే లెక్క అదే జర్నలిస్టుల పాత్ర. కానీ తీన్మార్ మల్లన్న అసలు ప్రతిపక్షంలో లేడు, అధికార పార్టీలో లేడు. తీన్మార్ మల్లన్న అంత నెల కింద పురుడు పోసుకున్నది తెలంగాణ రాజ్యాధికార పార్టీని పార్టీ పెట్టుకున్నాడు. బీసీలకు, ఎస్సీలకు, ఎస్సీ మైనార్టీలకు జరుగుతున్న అన్యాయం గురించి ఆయనదేదో ఆయన ప్రయత్నంగా ఆయన సాగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీ ఉద్యమం ఒక పితామహుని లెక్క అయిందంటే అది వన్ అండ్ ఓన్లీ తీన్మార్ మల్లన్న, అందరికీ తెలిసిన విషయమే. బీసీలకు జరుగుతున్న అన్యాయానికి ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ డిక్లరేషన్ అనేది, కామారెడ్డి డిక్లరేషన్ అనేది నిజంగా పకడ్బందీగా ప్లాన్ అమలు చేయాలి, లేకపోతే మీ కాంగ్రెస్ పార్టీకి ముచ్చెమటలు పట్టిస్తా అని చెప్పిన ఏకైక నాయకుడు తీన్మార్ మల్లన్న. దాన్ని జీర్ణించుకోలేక జీర్ణించుకోలేక తీన్మార్ మల్లన్నకు వస్తున్న ఆదరణ ఓర్వలేక కేసీఆర్ ఏ విధంగానైతే రేవంత్ ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఏ విధంగానైతే రేవంత్ రెడ్డి కేసీఆర్ని తిట్టి నిజంగా ఒక అంటే కేసీఆర్కు కేసీఆర్ ప్రజలకు చేస్తున్న అన్యాయాన్ని క్లియర్గా వివరించి ఏ విధంగానైతే ఆ ఒక తెలంగాణ ప్రజలు ఒక బ్రాండ్ సంపాదించుకున్నాడో, ఈ వీళ్ళ ఉద్దేశం ఎట్లుందంటే ఒక పేరున్నోని తిడితే మనం నిజంగా పేరు పొందిపోతాం అనే ఉద్దేశంలో పొద్దున్న లేస్తే తీన్మార్ మల్లన్నను తీన్మార్ మల్లన్న కవి ఏది నేటి మాట రూపకంలో అందులో పేపర్లు వచ్చే ఆ కవిత్వాన్ని అడ్డగోలుగా విమర్శించడమే కాకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. ఒకసారి క్లియర్గా నేను చిన్నగా ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా. వీని పేరు మహేష్ గాడ్సే. వీడు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పక్షాన మాట్లాడే దాఖలాలు కనబడతలేవు. ఎందుకంటే బీసీ బిడ్డ బీసీ బిడ్డ అయి ఉండి బీసీలకు సపోర్ట్ చేయాల్సింది పోయి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాల్సింది పోయి పొద్దున్న లేస్తే తిట్టదండకం పేరుతోని ఒక కీలకంగా ఒక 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 తనదైన లాంగ్వేజ్లో ఒక తనదైన చండాలమైన భాషలో, ఒక జర్నలిస్ట్ భాష కాదు, టీడీఎంఏ అధ్యక్షుని కూడా చెప్పిన నేను ఇది కరెక్ట్ కాదు అంటే ఇట్లా పిచ్చి పిచ్చి బాగుతున్నాడు, సబ్జెక్ట్ లేదని మా దగ్గర తీసేసినామని చెప్పిండు. అటువంటి పరిస్థితిలో ఉన్నది. ఏమే నువ్వు నన్ను అంటే కదా టీడీఎంఏలోకి రాని, ఎవడున్నాడు టీడీఎంఏలా?
సబ్జెక్ట్ ఉండాలి. టీడీఎంఏలో ఉన్నావా లేదా, లేదా జర్నలిస్ట్ సంఘాలు వంద ఉంటాయి, ఆ సంఘాలలో ఉన్నావా లేదా అనేది కాదు. సంఘం కాదు ముఖ్యం, మనకు ప్ర ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నాం, ఏం చెప్తున్నాం అనేది కీలకంగా, అది అది ప్రజలకు చేరుతుందా లేదా, ప్రజలకు అందాల్సిన సందేశాన్ని అందిస్తున్నామా లేదా అనేది కీలకంగా. జర్నలిస్ట్ పాత్ర ఏంది, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా జర్నలిస్ట్ పాత్ర ఉంటుంది. అంతేగాని నీ ఇష్టానుసారంగా నీ ఇష్ట వ్యక్తిగత విషయాల కోసం ఎవరినో టార్గెట్ చేసి తిడితే అది కాదు. ఒక్కసారి కీలకంగా వినే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నా మాట అంటే, ఈ అడ్డమైన మాటలు చెప్పేటోళ్ళకేమో లక్షల సబ్స్క్రైబర్స్ ఉంటున్నారు. మనం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలకు అన్యాయం జరుగుతుందని మనం మల్లన్న ఏదైతే చెప్తున్నాడో, మల్లన్న చెప్తున్న విషయాలలో వాస్తవం ఉందని కీలకంగా మనం వివరించే ప్రయత్నం చేస్తున్నాం. దాన్ని చాలామంది కామెంట్ పెడుతున్నారు. సబ్స్క్రైబర్స్ కూడా మనకు అంత ఉంటే మనకు మనకు పేరు ఉంటుంది, మనం దానికి మనం ఇంకా ఇంకా పే పేద ప్రజలకు ఎంతో కొంత సాయం చేయగలుగుతాం. అలాంటి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూద్దాం మీరు మాటలు ఎట్లుంటాయో.
రాసిండు మల్లేశ. ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఖాయం, ఏ చింతపండు ఖాయం, చింతపండు అయ్యేది కూడా ఖాయమే. జూబ్లీహిల్స్ లో పోటీ చేస్తలేవా? జూబ్లీ.
ఇది అంటే ఇష్టానుసారంగా సరే జూబ్లీహిల్స్లో పోటీ చేస్తాడా చేయడా, నీవు తెలివి తక్కువనువా తెలివి కల్లోనువా, జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్లో కాదు మా స్థానిక ఎన్నికలకు పోవడం కోసమే మా మా పార్టీకి ఒక ఒక గుర్తు కేటాయించాలని హైకోర్టులో పిటిషన్ వేసిన సంగతి తెలిసింది. దాన్ని దృష్టిలో పెట్టుకో. ఒక జర్నలిస్ట్ అంటే ఒక నైతిక విలువలు కాపాడండి, జర్నలిస్టుల నైతిక విలువలు కాపాడాలి. జూబ్లీహిల్స్లో పోటీ చేస్తావా, గుర్తురాంది ఎట్లా పోటీ చేస్తారా? హౌలే తలకాయ ఉందా ఏమన్నా? జూబ్లీహిల్స్లో పోటీ చేస్తాడు నీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన నవీన్ యాదవే కదా మరి అక్కడ ఉన్నది. మరి నువ్వు ఎందుకు అడ్డగోలు వీడియోలు చేస్తున్నావు నవీన్ యాదవ్? ఉన్నది రౌడీలే, మొత్తం రౌడీలు. నువ్వు ఏ పార్టీకి నువ్వు భజన చేసేది ఏ పార్టీకి? బీజేపీ పార్టీకి చేస్తున్నావా? బీజేపీ గెలుస్తుందా తెలంగాణ రాష్ట్రంలో? జూబ్లీహిల్స్లో బీజేపీ గెలుస్తుంది ఎక్కడన్నా? ఉన్నదా సత్తా ఉన్నదా? కిషన్ రెడ్డి గెల గెలవనీయగలుగుతాడా? కిషన్ రెడ్డి ఒకవేళ కేటాయిస్తాడా? ఈ పొద్దున్న లేస్తుంది తీన్మార్ మనం తిట్టాలి, ఏదో ఏదో సెన్సేషనల్ చేసినట్టు ఏదో కార్యక్రమం చేయాలి. ఇలాంటి ఫాల్తుగాలతోని అయ్యేది ఏముండదు, పోయేది ఏముండదు. ఒక సబ్జెక్టుతోని సబ్జెక్టుతోని ప్రజలకు ఏ ఏ సందేశాన్ని అందించాలో ఆ సందేశాన్ని అందించినప్పుడు ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వారధిగా ఒక జర్నలిస్టు తన తన కర్తవ్యాన్ని నెరవేర్చినప్పుడు మాత్రమే ప్రజలు ఆదరిస్తారు. అంటే ప్రజలు ఆదరిస్తారు, ప్రజలకు కూడా మనం చేరువయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి పాల్తగాల ముచ్చట పట్టించుకోకు. ఇలా అనేక మంది రోజుకు ఒక వీడియో, రోజుకు రెండు వీడియోలు చేస్తూనే ఉన్నాడు. మరి తీన్మార్ మల్లన్న ఏమైనా అధికార పార్టీ అనుకుంటున్నా? తీన్మార్ మల్లన్న లేకపోతే నిజంగా ఇన్ని రోజులు ఒక తొమ్మిది పది సంవత్సరాలు ఆ ప్రతిపక్షంలో ఉండి, ఆ అధికారంలో ఉండి ప్రతిపక్షంలోకి ఇప్పుడు ప్రజలు నిజంగా ప్రతిపక్షంలో ఉంచబే కూర్చుండబెట్టిండు అనుకుంటుండో ఏమనుకుంటుండో. దయచేసి మిత్రులారా, ఇలాంటి ఇలాంటి విషయాలు ఇంకెన్నో ఉన్నాయి, మీతో షేర్ చేసుకుంటా. ఈ ఆట మొదలైంది, ఎవరిని విడిచిపెట్టేది లేదు. ఆట మొదలైంది, ఎవరిని ఇడిచిపెట్టా, ఎవరిని జర్నలిస్ట్ అని కాదు, ఎవరిని ఇడిచిపెట్టా. అర్థం పర్థం లేకుండా మాటలు మాట్లాడితే ఎవడైనా విడిచిపెట్టా. ఇక నిన్నాక మొన్న కూడా వచ్చిండు, వాన్ సంగతి కూడా చూసే పరిస్థితి ఉంటుంది. దయచేసి మిత్రులారా, ఇలాంటి వాళ్ళ ఇలాంటి వాళ్ళకు మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.